విశాఖలో ఋషికొండపై వైకాపా హయాంలో నిబంధనలు ఉల్లంఘించి దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు ప్రజాధనం వెచ్చించి కట్టిన రాజభవనాలను ఇప్పుడు ఏం చేస్తారనే సందేహం అందరి మదిలో మెదులుతోంది. దీనిపై ఇంకా ఓ నిర్ణయం తీసుకోలేదు. పర్యాటక శాఖపై ముఖ్యమంత్రి చంద్రబాబు పలుమార్లు సమావేశాలు నిర్వహించినా ఈ అంశం ప్రస్తావనకు రాలేదు. ఆ శాఖ మంత్రి దుర్గేష్తో పాటు మంత్రి లోకేష్ విశాఖలో పర్యటించినా అక్కడికి వెళ్లలేదు. ఈ భవనాలను ప్రభుత్వ అవసరాలకు వినియోగిస్తారా, ప్రైవేటుకు అప్పగిస్తారా అన్న చర్చ సాగుతోంది. ఇప్పటికే ఖాళీగా ఉన్న ఈ భవనాల నిర్వహణకు ప్రతి నెలా రూ లక్షల్లో ఖర్చవుతోంది. విలువైన ప్రభుత్వ ఆస్తిని నిరుపయోగంగా ఉంచడం సరికాదని, దీనిపై త్వరితగతిన నిర్ణయం తీసుకోవాలని పలువురు సూచిస్తున్నారు. ఋషికొండపై భవనాలను ఏపీ పర్యాటకాభివృద్ధి సంస్థకు ఏపీటీడీసీ పూర్తి స్థాయిలో అప్పగించినా ఎలా నిర్వహించాలో అంతు చిక్కట్లేదు. నిర్వహించే సామర్థ్యం, నైపుణ్యం కలిగిన సిబ్బంది కొరత ఉంది. వీటిని రిసార్టులకు కేటాయించినా అక్కడి నిర్మాణాలు అందుకు తగ్గట్లు లేవు. దీంతో వచ్చే ఆదాయం కన్నా నిర్వహణ తీవ్ర భారమవుతుందని భావిస్తున్నారు. అందుకే ఏం చేయాలనే దానిపై మల్లగుల్లాలు పడుతున్నట్లు సమాచారం.